Welcome to global channel Jayanthi Ameer Shetty tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. శ్రీరాముని జన్మ నక్షత్రమైన పునర్వసు నక్షత్రము రోజున పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటైన రామేశ్వరంలో శ్రీరామచంద్రుడు శివలింగాన్ని ఎలా ప్రతిష్ఠించాడో అని ఇక్కడ మనం ఈ వీడియోలో తెలుసుకుందామా? స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేనే సొంతంగా చెప్పటం లేదండి, పురాణాలు చదివి పెద్దలు పండితులు పురాణాలు చెప్పినట్లుగానే చెప్తున్నాను. ఏమన్నా తప్పులుంటే నన్ను మన్నించండి. రామేశ్వరము దాని పేరు సూచించినట్లుగా రామేశ్వర పవిత్ర స్థలము అంటే రాముడు శ్రీరాముడు ప్ర ప్రతిష్ఠించిన ఈశ్వరుడు ప్రధాన దేవతను రామేశ్వర, రామలింగం లేదా రామనాథ అని వివిధ పేర్లతో పిలుస్తారు. పురాణాల ప్రకారము ఋషులు సూచించినట్లుగా రాముడు సీత మరియు లక్ష్మణులతో కలిసి బ్రహ్మహత్య పాపం, రావణుడు బ్రహ్మ ముని మనవుడు కదా అండి, బ్రాహ్మణుడండి, ఆయన హత్యాపాతకము నుండి ప్రాయచిత్తం చేసుకోవడానికి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించాడని చెబుతుంది పురాణము. రాముడు ఒక శుభ సమయము నిర్ణయించి ఆంజనేయుల స్వామిని కైలాస పర్వతానికి పంపి లింగం తీసుకురావడానికి పంపాడని చెప్తారు. కానీ ఆంజనేయుడు సకాలంలో తిరిగి రాకపోవడంతో సీత స్వయంగా ఇసుకతో లింగాన్ని తయారు చేసిందని, శ్రీ అగస్త్యుడు శ్రీరామచంద్రుడికి శుభముహూర్తం దాటిపోతుంది, పూజ చేయమని చెప్పాడని, బ్రహ్మహత్య దోషము నుండి బయటపడడానికి శ్రీరాముడు ఆ ఆగమ సాంప్రదాయం ప్రకారము పూజ చేశాడని, ఆంజనేయుడు కైలాస పర్వతం నుండి లింగంతో తిరిగి వచ్చినప్పుడు పూజ దాదాపు అయిపోయింది. అతను కోపంగా నన్ను దెమ్మని మీరు ఏరే లింగాన్ని తయారు చేస్తారా అని కోపంగా ఉండి తన చేతులతో ఇసుక లింగాన్ని తొలగించడానికి ప్రయత్నించాడట. శ్రీ ఆంజనేయుల స్వామి తన బలమైన తోకతో దానిని బయటకు తీయటానికి ప్రయత్నించాడట. తన ప్రయత్నాలన్నిటిలో విఫలమయ్యి తర్వాత శ్రీ సీతాదేవి ఇసుకతో చేసిన శివలింగం యొక్క దైవత్వాన్ని అతను అతను అనుభవించాడట. శ్రీరాముడు శ్రీ ఆంజనేయుని రామలింగాన్ని ఉత్తరం వైపున శ్రీ విశ్వనాథ లింగాన్ని ప్రతిష్ఠించమని కోరాడు. ఆయన తెచ్చాడే లింగాన్ని, దాన్ని ఉత్తరం వైపున ప్రతిష్ఠించమని కోరాడట. ఆంజనేయుడు తెచ్చి ప్రతిష్ఠించిన లింగాన్ని పూజించిన తర్వాతే ప్రజలు రామలింగాన్ని పూజించాలని కూడా ఆయన ఆదేశించాడట. మరొక లింగాన్ని ప్రవేశ ద్వారం వద్ద శ్రీ ఆంజనేయుల స్వామి దగ్గర పూజ కోసం ఉంచారట. మొదట ఎవరైతే ఏ లింగం ఏ ఊరైతే మొదట ఆంజనేయ స్వామి తెచ్చింలేదా ఆ లింగాన్నే పూజించమని వరం, నీ నువ్వు తెచ్చిన లింగాన్నే పూజిస్తారు అని చెప్పి ఆలింగనం చేసుకొని ఆంజనేయ స్వామిని, అంటే ఆయన కోపం వచ్చేసింది. కష్టపడి కైలాసానికి పోయి లింగం ఆయన ఆత్మ శివుడిని అడిగి శివుడిని అడిగి శివుడిని కోరి పూజించి ఆయన కోరి ఆ లింగాన్ని తీసుకొస్తే ముహూర్తం దాటిపోతుందని అగస్త్యుడు చెప్పిన తర్వాత శ్రీరామచంద్రుడు సీతాదేవి ఇసుకతో తయారు చేసి లింగాన్ని పూజిస్తున్నారంట. అగ్రుడైపోయాడంట ఆంజనేయ స్వామి, చాలా కోపం వచ్చేసిందంట. అప్పుడు ఆంజనేయ స్వామి కోపాన్ని చూసి రామచంద్రుడు ఏం చేశాడంటే ఆలింగనం చేసుకొని, హనుమా మొదట నువ్వు తెచ్చిన లింగాన్నే పూజిస్తారయ్యా, తర్వాత నేను చేసి మేము చేసిన దాన్నే పూజిస్తారు అని చెప్పి వరం ఇచ్చాడంట. అందుకని మనం.